అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 199. ఈ స్టోరీని ఎంతగానో ఆదరించినందుకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఇక స్టోరీలోకి వెళ్తే, ఇంట్లో కాలు పెడుతున్న ఐదుగురిని చూసి ఆగండి అంటాడు హర్షిత్ బాబు స్టైల్గా సోఫాలో కాలు మీద కాలేసుకుని పెదరాయుడు ఫోజులో. ఇప్పటి వరకు ఎక్కడికెళ్ళొస్తున్నారు? కనీసం ఈ ఇంటి యజమానిని కూడా తీసుకెళ్లాలని అనిపించలేదా? నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళే ధైర్యం ఎవరిచ్చారు? బయట అంతా పొడిచే పనులేమున్నాయి చెప్పండి అంటూ బేస్ వాయిస్తో అంటున్న చిన్నబాబును పెద్దబాబు షార్పుగా చూస్తుంటే, మీ చూపులకు భయపడే రోజులు పోయాయి. ఇప్పుడు ఈ ఇంటికి నేనే యజమానిని. మీరు ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పకుండా ఇంట్లో నుండి బయట అడుగు కూడా పెట్టకూడదు. పెద్దబాబు చిన్నబాబుని షార్పుగా చూస్తూ లోపలికి వస్తుంటే చిన్నబాబు గారికి కింద తడిసిపోయింది. లోపల వణుకుతున్న బయటికి ధైర్యం నటిస్తూ ఆగమని చెప్పాను కదా అంటున్న హర్షిత్ మాటలకి మోయ్ అంటాడు హర్ష. నేను మొయ్యను, మీరు నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు? హర్షిత్ షట్ your mouth అని సీరియస్గా చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు హర్ష. బుడ్డుగాడు మూతి ముడుచుకొని అక్కడి నుండి వెళ్తుండగా ఆనంద్ ఎత్తుకొని, ఏమైంది నాని, అలా మూతి ముడుచుకుంటే బాలేదు తెలుసా? నువ్వు నవ్వుతూ ఉంటే చాలా బాగుంటావు, ఒకసారి నవ్వు నాని అంటూ గిలిగింతలు చేయగానే నవ్వుతాడు. ఢిల్లీలో ఉన్న శ్వేతకి కాల్ చేసి పిలిపిస్తాడు Harsha. Next day early morning Anju నిద్రపోతున్న హర్షిత్ని ఎత్తుకుంటుంది. హర్ష అన్వి పాపని ఎత్తుకొని హ్యాపీ బర్త్డే బంగారాలు అని ఒక్కసారిగా అరవగానే వాళ్ళ నిద్రమత్తు వదిలిపోయి ఉలిక్కిపడి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటారు. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎదురుగా కనిపించగానే మొదటగా పిన్ని ఎగ్జైటింగ్గా అరుస్తూ శ్వేత దగ్గరికి పరిగెడతారు. ఇక ఇంటి ముందు గార్డెన్లో గ్రాండ్గా డెకరేట్ చేయించి 10 ఇయర్స్ బర్త్డేని సెలబ్రేట్ చేస్తారు. బర్త్డే సెలబ్రేషన్స్లో అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక రోజులు అలా గడిచిపోతున్నాయి. ఇక మంచి రోజు చూసి ఎంగేజ్మెంట్ పెట్టుకుంటారు. పెళ్లి కూడా దగ్గరలోనే రావడంతో పెళ్లి పనులు ఫాస్ట్గా జరుగుతున్నాయి. పెళ్లి హైదరాబాద్లోనే చేద్దామనడంతో ఇద్దరు ఫ్యామిలీస్ కలిసి కన్వెన్షన్ హాల్లో అందరి అతిథుల సాక్షిగా మ్యారేజ్ జరిపిస్తారు. ఆ పెళ్లిలో నలుగురు చిల్డ్రన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. ఇక పెళ్లి తర్వాత వధూవరులతో చేయించాల్సిన సత్యనారాయణ వ్రతం కార్యం జరిపించిన తర్వాత ఆనంద్ తన వైఫ్ని తీసుకుని యుఎస్కి వెళ్ళిపోతాడు. ఇక అందరి పిల్లల పెళ్ళిళ్ళు అయిపోవడంతో లక్ష్మి మనసు తేలికపడుతుంది. లక్ష్మి, సింధుజ, కిరణ్ వాళ్ళ అమ్మ పద్మ సమ్మర్ హాలిడేస్ ఉండడంతో పిల్లల్ని తీసుకుని తీర్థయాత్రలకు వెళ్తారు. రాజారావు ఆఫీస్ పనిలో బిజీ అయిపోతాడు. హర్ష, కిరణ్ కూడా బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ ఇక కలకత్తాలో ఫుట్బాల్ టోర్నమెంట్ ఉంది అని ఎప్పటి నుంచో స్పాన్సర్స్ కాల్ చేయడంతో ఇన్ని రోజులు బిజినెస్ వ్యవహారాల్లో ఊపిరి సలపక పనులు ఉండడంతో వీలవ్వలేదు. ఇక కాస్త రిలాక్స్ అయిన హర్ష ఆఫీస్ని కిరణ్కి అప్పజెప్పి నెక్స్ట్ డే టోర్నమెంట్ ఉండడంతో కలకత్తాకి అంజలిని తీసుకుని బయలుదేరుతాడు.
పైలట్ కూడా అవసరం లేకుండా బాబే డ్రైవ్ చేస్తూ కలకత్తా ప్రయాణమవుతారు. సడన్గా ఊహించని పరిణామానికి అంజలి షాక్లోనే ఉంటుంది. ఏంటే ఫ్లైట్ ఎక్కినప్పటి నుండి దయ్యంలాగా ఆ చూపేంటి? నువ్వేంటి బాబు పైలట్ని తీసి మరి నువ్వే డ్రైవ్ చేస్తున్నావు? పైలట్ డ్రైవింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు? మీ దగ్గర ఎన్ని కలలున్నాయో ఇంకా చూడాల్సినవి అంటూ వెటకారం కూడిన గొంతుతో అంటుంటే, ఏంటే ఓవరాక్షన్ చేస్తున్నావు అనగానే, మీతో ఓవరాక్షన్ కూడా చేస్తానా? సరే కానీ సడన్గా పైలట్ అవతారం ఎందుకెత్తారా అని ఆలోచిస్తున్నాను. అసలు ఎప్పుడు నేర్చుకున్నారు? ఇదో పెద్ద బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి. ఫ్లైట్ ఉండగానే సరిపోదు కదా, డ్రైవ్ చేయడం కూడా నేర్చుకోవాలి. మనకి ఎవరి మీద ఆధారపడడం ఇష్టముండదు పాప, అందుకే ఈ మధ్యలో చాలా బిజీ అయిపోయాను. డైలీ ఒక 2 అవర్స్ నేర్చుకున్నాను, సో వచ్చేసింది అనగానే, సరే కానీ పిల్లల్ని మనకి దూరంగా ఎందుకు పంపించారు? ఎందుకంటే నా డార్లింగ్తో ఫ్లైట్లో టోర్నమెంట్కి సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలని పంపించాను బేబీ. ఏ నీకేమైనా ప్రాబ్లంనా? నాకేం ప్రాబ్లం, నువ్వు ఇలా షాక్ల మీద షాక్లు ఇస్తుంటే నేను త్వరగా పోయేలా ఉన్నాను అంటున్న ఆమె బుగ్గ బూరే అవుతుంది. నోరు తెరిస్తే అన్ని పిచ్చి మాటలు, ఎందుకు అలా మాట్లాడతావు? కాస్త కూడా బుర్ర ఉపయోగించాలని తెలీదా? ఎక్కడికి పోతావే నన్ను వదిలి? ఒంటరిగా పోతాను అంటే చంపుతా. మీరు చంపుతారు కానీ ఎవరైనా వాళ్ళ టైం వస్తే దేవుడి దగ్గరికి వెళ్ళాలి కదా అనగానే, నేను వెళ్ళనివ్వను. ఒకవేళ అలా వెళ్ళాల్సి వస్తే ఇద్దరం కలిసి వెళ్దాం, నోరు మూసుకొని కూర్చో, మంచి మూడ్ స్పాయిల్ చేయకు. సరే కానీ నాకు ఒక కోరిక ఉంది, అది చచ్చిపోయే వరకు అయినా తీరుతుందో లేదో అని బాధగా ఉంది. నీకు ఇప్పుడే చెప్పాను కదా, అయినా బ్రెయిన్ వాడవు, మళ్ళీ పదే పదే అదే వర్డ్ని యూజ్ చేస్తావు అనగానే, నేను చెప్పేది వినరా? చెప్పు. చెబుతున్నాను కదా, ఒకే ఒక్క కోరిక ఉంది, నెరవేరుస్తావా అంటున్న ఆమె బుజ్జిమూతిని చూసి సెకండ్లో ఆమె నడుం పట్టి ఒడిలోకి తెచ్చుకొని, ఏంటి పాప ఏం కావాలి అంటూ కళ్ళెగరేస్తాడు. నాకు I love you చెప్పవా అంటున్న హర్ష ఫేస్లో ఎప్పటిలా కోపం లేదు, నవ్వు మాత్రమే ఉంది. అది చూస్తున్న అంజలి షాకింగ్గా తననే చూస్తూ, నిజంగా చెబుతావా అంటుంది ఆతృతగా. మరి నాకేమిస్తావు చెప్పు అంటున్న అతడి మాటలకి హర్ష కళ్ళలోకి సూటిగా చూస్తూ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కొని, నా సర్వస్వం నీకే ఇచ్చాను, నా దగ్గర ఇంకేముందనివ్వాలి? ఇంకా ఏదైనా ఇవ్వాల్సింది నేను మర్చిపోయుంటే నువ్వే తీసేసుకో, నాకేం అభ్యంతరం లేదు అంటుంది చాలా ఇంటెన్స్డ్గా. నీకు తెలియనివి చాలా ఉన్నాయి డార్లింగ్ అనగానే క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి చూస్తుంది. ఏంటంటే నేను నీలో కరిగిన ప్రతిసారి నాకు కొత్త కొత్త రుచులని పరిచయం చేయాలి అనగానే హర్ష మోమిని రెండు చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడు చెబుతున్నాను, నీకు నా మీద పూర్తి హక్కులు నాకు కూడా లేవు, కేవలం నీకు మాత్రమే ఉన్నాయి. నన్ను ఏం చేసినా ఎలా చేసినా ఏ రకంగానైనా నేను నీకే సొంతం. This properties belongs to you.
నీ శరీరంలో, మనసులో, నీ ప్రాణంలో, ప్రతి అణువులో, everyday, every night, every second నీలో ఆత్మలా కరిగిపోవడానికి, కలిసిన ప్రతిసారి కొత్త రుచులని ఈ ఊపిరి ఆగే క్షణం వరకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అతడి పెదవులని గాఢంగా ముడివేస్తుంది. ఇద్దరి పెదవుల మధురిమని ఇద్దరి గుండె సవ్వడి ఏకమై ఒకటిగా మారి నా గుండె చప్పుడు నువ్వే అని ఒకరి హృదయాలు ఒకరితో చెప్పుకుంటూ ముద్దులోని మధుర మకరంద తేనెని ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఒకరి అధరామృతాన్ని ఒకరు జుర్రుకొని 10 నిమిషాలకు పైగా వారిద్దరి అంతులేని హద్దుల్లేని అనంతమైన ప్రేమని ముద్దులో తెలియజేసుకుంటూ ఇరు శ్వాసలు ఒకటిగా మారిపోయాయి. హర్ష పెదవులను వీడి ఆమె కనుల సముద్రంలోకి దూకి పైకి తేలడానికి కష్టమవుతుంటే అలాగే అనంతమైన భావాలలో ఆమె ప్రేమకు బానిస అయ్యి ఈ నింగి నేల గాలి సాక్షిగా నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రాణం కంటే ఎక్కువగా నా ఆత్మ ఎన్ని యుగాలు సజీవంగా ఉంటే అన్ని యుగాలు ప్రేమిస్తూనే ఉంటాను. I love you, love you ever and for ever అని చెప్పగానే కళ్ళు సంతోషంతో వర్షిస్తూ అతడికి గట్టిగా కరుచుకుపోతుంది. ఆ కౌగిలిలో అనంతమైన ప్రేమకి బందీ అవుతూ హర్షని మొదటగా కలుసుకున్న రోజు నుండి ఇప్పటి వరకు గుర్తు చేసుకుంటూ ఉంటే ఒక్క క్షణం అతనితో గడిపిన జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఒక్క సెకండ్ కూడా ఆమెని ఎప్పుడూ కేర్లెస్ చేయలేదు హర్ష. ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. ఆ ముద్దులో ఎన్నో భావాలు రాయడానికి నాకు కూడా భాషలు కరువయ్యాయి. ఇక మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక బ్యూటిఫుల్ నైట్, ఎదురుగా మనసుకు నచ్చిన చెలికాడు పక్కన ఉంటే ఫ్లైట్లో చిలక గోరింకలాగా ఇద్దరే, వాళ్ళకి అడ్డు చెప్పడానికి ఎవరూ లేరు. ఆమె అందానికి పరవశితుడైతూ ఆమెను చేరి ప్రేమగా ఒడిలోకి తెచ్చుకొని, నువ్విలా నీ సర్వస్వం నాకు అర్పిస్తానని ముందే చెబితే నేను నీ దగ్గరికి ఎప్పుడో వచ్చి ఉండేవాడిని. I miss your 20 years అంటున్న అతడి మాటలకి చిన్నగా నవ్వుతూ, ఆ 20 ఇయర్స్ ఎడబాటుని ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకున్నాం కదా, ఇంకేంటి? నీ లైఫ్లో 20 ఇయర్స్ కాదు, ఎవ్రీ సెకండ్ నాదే, not another one. నేనంటే నువ్వు, నువ్వంటే నేను, ఇందులో వేరే వాళ్ళకి తావులేదు. ఆ ఫ్లైట్ మొత్తం మల్లెపూలతో పరిచి ఇంచు గ్యాప్ లేకుండా చేసి ఆమెని మెత్తటి పూల పాన్పు మీదకి చేర్చి ఇద్దరి తనువుల ప్రయాణం ఒకటిగా మారుతూ అనంతమైన అద్భుతమైన స్వర్గాలని చవిచూస్తూ ఆమెలోని ప్రతి అణువులో కలిసి కరిగిపోయి అతడు ఆమె అణువణువు రుచి చూస్తూ అతడితో పాటు ఆమెను కూడా స్వర్గపు అంచుల వరకు తీసుకెళ్లి అంతం లేని కలయికగా మార్చి ఇరు దేహాలు ఒక ప్రాణంలా కరిగిపోయి ఒకరిలో ఒకరు సేద తీరారు. రెండు తనువులు వలువలు లేని దేహాలుగా పెనవేసుకొని ఒకరిలోని ప్రేమను ఒకరు ఆస్వాదిస్తూ అతడు చెప్పిన 3 మ్యాజికల్ వర్డ్స్ని మళ్ళీ ఇంకొకసారి వినాలని ఉంది అని మనసు తహతహలాడుతుంటే అతడికి వినబడిందో ఏమో, I love you darling, love you so much అని చెప్పి గుండెల మీద ఉన్న టాటూకి గట్టిగా అదర సంతకం చేసి ఆమె పెదవులని గాఢంగా ముడివేస్తాడు. ఇక తెల్లవారుజాము వరకు చేసిన ప్రేమ విహారంలో అలసిపోయి కష్టంగా తెరుచుకుంటున్న కనురెప్పలని తెరుస్తూ కలకత్తా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది ఫ్లైట్. ఇక ఫ్లైట్లోనే ఫ్రెష్ అప్ అయ్యి నీట్గా డ్రెస్అప్ అయి స్పాన్సర్స్ ఎయిర్పోర్ట్కి కారు పంపించడంతో ఇక కారులో కూర్చొని మంచి ఉడిపిలో బ్రేక్ఫాస్ట్ చేసి వివేకానంద యువ భారతి క్రీరంగ ఫుట్బాల్ స్టేడియంకి బయలుదేరుతారు. ఇక స్టేడియం రాగానే కారు ఆగుతుంది. కార్ దిగి అంజలిని స్టేడియంలో కూర్చోబెడతాడు. All the best my dear శ్రీవారు అని హగ్ చేసుకుని ఆమె సున్నితమైన పెదవులు అతడి నుదుటిన ముద్దాడి హ్యాపీ స్మైల్తో గ్రౌండ్లోకి పంపిస్తుంది. ఇక హర్ష ఆ స్మైల్ని గుండెల్లో దాచుకొని వాళ్ళ బ్యాచ్తో కలిసి వెళ్తాడు. ఇక మరికొద్దిసేపట్లో మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మ్యాచ్ స్టార్ట్ అయింది. హర్ష టీం టాస్క్లో గెలవడంతో ఇక ఫుల్ జోష్లో స్టార్ట్ చేస్తారు ఆటని. మన బాబు అడుగు పెట్టాడు అంటే ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. ఆడే విధానం, ఆటని ఎలా మలుపులు తిప్పాలో ఆయన దగ్గర బాగా నేర్చుకోవచ్చు. ఇక ఆట మంచి రసవత్తరంగా సాగుతుంది. లాస్ట్ ఒక్క బాల్తో ఇండియా ఆస్ట్రేలియాతో గెలవడంతో అందరూ ఒక్కసారిగా ఎగిరి గంతేస్తారు ఇండియన్స్. ఇక అంజలి ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. పరిగెత్తుకుంటూ గ్రౌండ్లోకి వెళ్ళి హర్షని గట్టిగా హత్తుకుంటుంది. ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ని గెలుచుకొని ఇండియాకి బయలుదేరుతారు. ఇక మీడియా వాళ్ళతో సమావేశమవుతాడు హర్ష. ఫుట్బాల్ రిటైర్మెంట్ తీసుకున్నట్లు అనౌన్స్ చేస్తాడు. ఇక హర్ష రిటైర్మెంట్ హైదరాబాద్ మొత్తం హాట్ టాపిక్గా మారిపోతుంది. ఎందుకంటే అతడి బిజినెస్ వ్యవహారాల్లో ఊపిరి సలపక పనులు ఉండడంతో టోర్నమెంట్కి వెళ్ళడం వీలు పడట్లేదు. అందుకే ఆట నుండి రిటైర్ అవుతున్నాడు. ఇంట్లో పెద్దగా పార్టీ అరేంజ్ చేసి ఎంజాయ్ చేస్తారు. ఆ రోజు నైట్ అంజుని తీసుకొని టెర్రస్ మీదకి వెళ్ళి ఇద్దరు నిండు చంద్రుడిని చూస్తూ మనసులో మాట్లాడుకుంటుంటే నిశ్శబ్దానికి స్వేచ్ఛనిస్తారు. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఎంతసేపు ఉన్నారో తెలీదు. ఆమె రెండు చేతులని తీసుకొని ముద్దు పెట్టుకుంటూ I love you my soul, love you too బంగారం అని ఎన్నేళ్లుగానో ఎదురు చూస్తున్న అంజలి కోరికని నెరవేరుస్తాడు హర్ష. ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. Next Harshit is back. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ని మీకు అందించాలనుకుంటున్నాను. Thank you for listening.